శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు భక్తి యోగం అని ప్రారంభం చేస్తున్నారు. మామూలుగా మనం చేసే మనం చూపించే భక్తి కాదండి, విశేష భక్తి. ఆ అందుచేతనే చూడండి, మొదటి నుంచి చివరి వరకు రాజయోగం, ఆ మనస్సును నిగ్రహించేటువంటి ఉపాయములు, ఏ చక్కని సుగుణములు, ఇంతేనండి.
శుకబ్రహ్మ ఆశ్రమం, శ్రీకాళహస్తి.
ఈ అధ్యాయంలో పెద్ద ఇంకేమి లేదండి. ఆ మొట్టమొదట కృష్ణుడు పలకలేదండి. అర్జునుడు ప్రశ్న, కృష్ణ ఆ విశ్వరూపం చూపించావు, చాలా ఆనందంగా ఉంది, కానీ ఒక్క సందేహం ఏమనగా అనేక మంది ఒక ఆకారాన్ని పూజ చేస్తున్నారు. ఆ శాస్త్రంలో ఏం చెప్పబడింది? భగవంతుడు నిరాకారం. నిరాకారం అంటే అసలు ఆకారమే లేదండి. ఇప్పుడు ఆకాశం, ఆకాశానికి ఏదైనా ఆకారం ఉందా చెప్పండి? లేదు కదా. ఈ భౌతికమైనటువంటి ఆకాశానికి ఒక రూపం లేకపోతే ఆ చిదాకాశం మహాసూక్ష్మమైనటువంటి భగవంతునికి ఏదైనా ఆకారం ఉందా? అది that is the correct definition of God. భగవంతుని యొక్క యథార్థమైనటువంటి స్వరూపం ఏమిటంటే నామరూపరహితమైనటువంటి చిదాకాశం. ఏ మరి ఆ చిదాకాశమునికి ఏమి రూపం లేదు కదా. దాన్ని చాలా మంది మనసులో హృదయంలో ధ్యానం చేసుకుంటారు. ఎవరంటే తురీయ స్థితిలో ఉన్నటువంటి మహాత్ములు. ఆ ధారణ, ధ్యానము, సమాధి చక్కగా అభ్యాసం చేసుకుంటున్నారు. మరి చాలా మంది ఒక రూపాన్ని ధ్యానం చేస్తున్నారు కదండి. దేవాలయంలో ఒక విగ్రహం, లేక ఇంట్లో పటం, లేకపోతే ఏదో ఒక ఆకారము నా చాలా మంది పూజ చేస్తున్నారు. మరి నిరాకారం అనేది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు కదా శాస్త్రంలో. మరి వీళ్ళందరూ ఏమైపోతారు చెప్పండి? కనుక ఓ నాకు సందేహం ఏమిటంటే కృష్ణ, ఇటు సగుణమైనటువంటి రూపాన్ని ధ్యానం చేయటం గొప్ప, నిర్గుణమైనటువంటి నిరాకారమైనటువంటి దాన్ని ధ్యానం చేయటం గొప్ప, ఈ రెండిట్లో ఏదోటి తేల్చి చెప్పండి అన్నాడు. ఏమన్నా అందరికి అర్థమైందా? ఇప్పుడు గుళ్ళల్లో పూజ చేస్తున్నారు, ఇళ్లలో పూజ చేస్తున్నారు, ఆ పూజ గొప్పదా, లేకపోతే చక్కగా నిర్వికల్ప సమాధిలో బాహ్యమైనటువంటి రూపాలేమి చింతన చేయకుండా తన యొక్క ఆత్మస్వరూపంలో నిలకడగలగటం గొప్ప? ఈ రెండిట్లో అర్థమైందండి. సగుణ పూజ గొప్పదా, నిర్గుణ పూజ? సాకారం గొప్పదా, నిరాకారం గొప్పదా? ఇది ప్రశ్న అండి. ఆ ఏవం అర్జునుడి ప్రశ్న. సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. అది వారిలో ఎవరు ఆ గొప్ప యోగులు అంటారు. ఏమంటే ప్రశ్న అందరికి అర్థమైందా? ఈ సాకారమును పూజ చేసేవారు గొప్పవారా, నిరాకారమును చక్కగా ధ్యానం చేసేటువంటి వారు గొప్పవారా? దయచేసి సెలవివ్వండి అని అర్జునుడు అడిగితే నూటికి తొంభై తొమ్మిది మంది సాకారం అండి. నిరాకారంలో అందరికీ అనుభవం లేదు. ఏమండి, ఎవరైనా విశ్వమంతా వ్యాపించినటువంటి భగవంతుని చింతన చేసేవాడు ఉన్నారండి అసలు? ఒకవేళ ఉంటే కొద్ది మంది ఉన్నారు, వన్ పర్సెంట్ అనుకోవచ్చు, నూటికి ఒకటి. నూటికి తొంభై తొమ్మిది ఏ స్థితిలో ఉన్నారు? ఎలిమెంటరీ స్థితి. ఆ ఏదో దేవాలయానికి వెళ్ళటం, తీర్థయాత్రలు చేయటం, జపమాల పెట్టి చింతన చేయటం, జపం చేయటం, పూజ పుష్పాలు పెట్టి పూజ చేయటం, ఈ స్థితిలో ఉన్నారు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఏమని సమాధానం చెప్పాలి? అట్లా కాదు నాయన, ఈ ఆకారమును ధ్యానం ప్రార్థన పూజించకూడదు, ఇది చాలా తక్కువ అని కనుక చెప్తే ఏమవుతుంది తెలిసిన వీళ్ళందరూ కూడా నిరుత్సాహపడిపోతారు. Ninety nine percent of the universe, అది ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది మంది నిరుత్సాహపడిపోతారు. కనుక శ్రీకృష్ణ పరమాత్మకు అది ఇష్టం లేదు.
అసలు కరెక్ట్ నిజం నిజమైనటువంటి వాక్యం ఏమిటంటే ఆ నిరాకారమే ఏనాటికైనా శరణ్యం, అది చెప్పవలసిందే. కానీ శ్రీకృష్ణుడు అట్లా చెప్పలేదు. ఎందుకంటే ఆ నిరాకారమే గొప్పదని చెప్తే వీళ్ళందరూ కూడా నిరుత్సాహపడతారనే ఉద్దేశంతో ఏం చెప్పారు చూడండి, చక్కని సమాధానం, ఇద్దరిని సంతృప్తి పరిచారు. నాయన అర్జున, సాకారమును పూజ చేసేవాళ్ళు గొప్పవారా నిరాకారం అని చెప్పి అడుగుతున్నావా? ఇద్దరూ గొప్పవారే అనేశాడు. ఇద్దరూ మంచివాళ్లే, కానీ శ్రద్ధ, ఎవరు శ్రద్ధతో నన్ను ఈ కార్యక్రమం అమలుపరుస్తున్నారో వారు గొప్పవారు అనేశాడు. చూడండి, మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమామతా. ఏ పూజ, సగుణ పూజ నిర్గుణ పూజ, I don't care, నాకు దాంతో ఏ సంబంధం లేదు. ఏ పూజ అనేది కాదు ఇక్కడ కావాల్సింది. ఏ విధంగా ధ్యానం చేస్తున్నాడు, ఏ ఏకాగ్రత ఉన్నదా లేదా, భక్తి ఉన్నదా లేదా, శ్రద్ధ ఉన్నదా లేదా, అదండి సార్. మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయా. చూడండి, ఒట్టి శ్రద్ధ కాదు, పరయ, విశేష శ్రద్ధతో ఎవరు ఈ కార్యం గాని ఆ కార్యం గాని చేస్తుంటే వాడే గొప్పవాడు. ఎంత చక్కని సమాధానం, ఇద్దరిని సంతృప్తి పరిచారండి. నిజంగా గనక సాకారం వాళ్ళు తక్కువ అని గనక చెప్పుంటే నిరుత్సాహపడిపోయేవారండి. అట్లా చెప్పలేదు. నాయన రెండూ మంచివే, కానీ నాకు కావాల్సింది శ్రద్ధ. అది శ్రద్ధయా పరయోపేత తేమే యుక్తతమామత. అయితే బట్ అంటాడు. బట్ అంటే ఏంటి? కానీ అని మళ్ళీ ఇంకోటి చెప్తున్నాడండి. ఏ నాటికైనా అదే శరణ్యం అంటాడండి. చూడండి, ఆ నిరాకారమైనటువంటిదండి, అది ఏనాటికైనా మానవుడు తప్పకుండా పొందవలసింది.